జగన్మోహన్ రెడ్డి గారు సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మళ్ళీ రెస్టోర్ చేయలేదు, తీసుకురాలేదు అని చెప్పి ఉద్యోగులు ఉద్యోగ సంఘాలు ఆయన మీద చాలా గుర్రుగా ఉండేవాళ్ళు. సరే, రకరకాల కారణాలు అనుకోండి, వాళ్ళకున్న కారణాలు వాళ్ళకు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు తీవ్ర వ్యతిరేకత, అసంతృప్తి ప్రదర్శించారు. లాస్ట్కి వచ్చేసరికి మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు మధ్య మార్గంగా వాళ్ళకు కూడా ప్రయోజనం కలిగే విధంగానే జీపీఎస్ తీసుకొని వచ్చారు. గ్యారెంటెడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి తీసుకొని వచ్చారు. దాని మీద ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగులు కానీ ఎంతవరకు సాటిస్ఫైగా ఉన్నారంటే పెద్ద ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉన్నట్లయితే లేదు. కొందరు ఉన్నారేమో కానీ సో మెజారిటీ వాళ్ళైతే దాని మీద సంతృప్తిగా ఉన్నట్టు కనిపించలేదు. ఎన్నికల ప్రచారంలో అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు అన్నారు, కొన్నిసార్లు సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకుంటామన్నారు. సిపిఎస్ అనే ప్రస్తావన, రద్దు ప్రస్తావన ఇటు పవన్ కళ్యాణ్ గారు అయినా అటు చంద్రబాబు నాయుడు గారు అయినా వాళ్ళ ఎన్నికల ప్రచారంలో చాలాసార్లు తీసుకొని వచ్చారు కూడా. సరే, ఉద్యోగులు కూడా అనుకుని ఉంటారు, మరి ఏదైనా కనుక మళ్ళీ ఓల్డ్ పెన్షన్ స్కీమే తీసుకొని వస్తారేమో అని చెప్పి అనుకున్నారు. వీళ్ళని ఎంతవరకు నమ్మారో తెలియదు. బట్ వీళ్ళ వైపు అయితే ఉద్యోగులు ఓట్లు వేశారు జగన్ గారికి వ్యతిరేకంగా. అయితే వీళ్ళ వైపు అయితే మెజారిటీ ఓట్లు వేశారు ఉద్యోగులు. సరే, చంద్రబాబు గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, జగన్ గారు ఏదైతే జీపీఎస్ తీసుకొని వచ్చారో దాన్ని వీళ్ళు అమలు చేస్తామని చెప్పి అఫీషియల్గా ప్రకటించేశారు. వీళ్ళు జీపీఎస్ అమలు చేస్తామని ఎక్కడే కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు అయినా అన్నిసార్లు అన్నారు కదా సిపిఎస్ రద్దు అను లేకుంటే ఇంకేదైనా మంచి తీసుకొస్తామని. దానికి సంబంధించి ఎక్కడ డిస్కషన్ లేదు, ఒక కమిటీ లేదు, ఉద్యోగ సంఘాలతో చర్చలు లేవు, వాళ్ళ ఒపీనియన్ లేదు, వాళ్ళ అభిప్రాయం లేదు, ఏం లేవు. జగన్ గారు తీసుకొచ్చిన జీపీఎస్ని వీళ్ళు యాజ్ it ఈస్గా అదే మేము అమలు చేస్తామని చెప్పి చెప్పేశారు. సో దీని మీద ఉద్యోగులు ఉద్యోగ సంఘాలు గుర్రుగా ఉన్నారట. మళ్ళీ ఏమైనా దీని మీద ఉద్యమం దిశగా వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ఆలోచనలు చేస్తూ ఉన్నారట. సిపిఎస్ రద్దు చేసి మళ్ళీ ఓపీఎస్ తీసుకురావాలి అని ఉద్యోగ సంఘాలు మళ్ళీ ఉద్యమం చేసే దిశగా ఆలోచన చేస్తూ ఉన్నారట. దానికి సంబంధించి త్వరలో వాళ్ళు కొన్ని మీటింగ్స్ అయితే పెట్టుకుంటున్నారు ఉద్యోగ సంఘాలు. మరి పెట్టుకొని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు, చూడాలి. యాక్చువల్గా ఈ నెల రోజుల్లోనే జీతాలు రాలేదని చెప్పి రోడ్లు ఎక్కిన ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు ఉన్నారు. మా పొట్ట కొట్టకండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినటువంటి గురుకులాల్లో అవుట్సోర్సింగ్ టీచర్స్, కాంట్రాక్ట్ టీచర్స్ వీళ్ళు ఉన్నారు రోడ్లెక్కి. ఆశా వర్కర్లు రోడ్డు ఎక్కారు మా డిమాండ్స్ నెరవేర్చాలని నెల రోజుల్లోనే. ఇప్పుడు ఇంకా వీళ్ళు కూడా మరి జీపీఎస్ వాళ్ళకి అంగీకారం లేదు అంటే మరి వీళ్ళు కూడా వీళ్ళ నోటి నుంచి కూడా ఉద్యోగుల నోటి నుంచి మళ్ళీ ఉద్యమం, పోరు, మా హక్కులు అనే మాటలు అయితే గట్టిగా నేను వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం ఉద్యోగులు వాళ్ళ డిమాండ్స్ను ఏ విధంగా డీల్ చేస్తుంది అనే విషయం అయితే చూడాల్సిందే, చూద్దాం.